పెద్దోడు అయిందా నీకు? నువ్వు టై కట్టుకుని షూలు అవి తీసుకో. ఇదిగో ఈవిడికి ఇంకా జట్లు అవ్వలేదు, ఈవిడికి జట్లు వేయాలి ఇంకాని. ఇప్పుడు పేలు చూడమంటుంది. స్కూల్కి టైం అయిపోతుంటే ఎలా పట్టు, స్కూల్కి టైం అవుతూ ఉంటే ఇప్పుడు అంటే పేలు చూడాలంట. నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళి ఆడుకో, నువ్వు ఆడుకో. అసలు నువ్వు పనులు అవనత్తలేదు నాకు అసలు. నువ్వు అటుండ్రా తల్లి, లేకు. ఇవన్నీ సర్దుకోవాలి, మీరు అల్లాలి, గిన్నెలు తోముకోవాలి, బోల్డు అంత పని ఉన్నది. ఎంత పని ఉన్నది అంటే అంత పని ఉన్నది. అటు వెళ్ళు, అటు వెళ్ళు నువ్వమ్మా, ప్లీజ్ రాదుగా అక్కడికి వెళ్ళి ఆ బొమ్మ ఆడుకో నువ్వు. లేకు, అక్కకి జట్లయినవి. రే షూ రెడీ చేసుకున్నావు నువ్వు?
రెడీ చేసుకున్నామ్మా.
పట్టు జట్లు వేసేస్తే నువ్వు షూస్ వేసేసుకుని. ఒరే నీ జట్లు బాగానే వచ్చినాయి. దయటి తిరిగి ఒకసారి ఇలా తిరుగు, నా వైపుకి తిరుగు. నువ్వు వెళ్ళి షూస్ వేసేసుకో వెళ్ళి అర్జెంటుగా. టై కట్టుకున్నావా? తీగ అంటుంది చెల్లి, నువ్వేం తీస్తున్నావు రా పెద్దోడా? వెళ్ళి టైలో తెచ్చుకుని టై కడతాను తెచ్చుకో తొందర. ఇదిలే ఇందాక అనగా చెప్పాను నీకు షూస్ వేసుకోమని, ఎందుకు వేసుకోలేక ఎందుకు కూర్చో కూర్చో, బస్ టైం అవుతుందా? అదిగో టైం చూడు ఎంత అయింది, అదిగో ఇంకెంత ఉంది, 10 నిమిషాలు ఉంది. నువ్వు టై కట్టుకుని షూ వేసుకోవాలి కదా. అరే ఫ్రెండ్స్ వియేనా, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా అమ్మాయి.
అది పెట్టమ్మా.
రే పెత్తలి, అన్నం చూసుకోవచ్చు, నీకు సరిపోతుందో, ఎంత కావాలంటే అంత.
సరే.
చూడు.
సరిపోతుందమ్మా.
ఆ?
సరిపోతుందమ్మా.
చెల్లికి ఆ? ఓకేనా? బెండకాయ పులుసు చేశానమ్మా,
సరే.
నీకు ఇష్టం కదా అలాగా.
చెల్లిరా చెల్లి.
అరే అయిపోయినాయా అన్నీని?
అయిపోయిందమ్మా.
నన్ను బయటకు వస్తాను నేను, నన్ను బస్సు వచ్చేస్తుంది.
మీరు తీసుకుంటారా?
మీరు వెళ్ళిన తర్వాత ఇక నాకు ఎన్ని పనులు ఉన్నాయి చూడు, గిన్నెలు తోముకోవాలి. నడండి, బట్టలు ఉతకాలి ఈరోజు. ఇగో బట్టలు చూసారు ఎన్ని ఉన్నాయో.
అనిపించారు.
మీరు వెళ్ళిన తర్వాత నడండి, పదండి. ఇగో రగ్గులు, ఈ రగ్గులన్నీ మడత పెట్టుకోవాలి, చేపలు మడత పెట్టాలి, ఇల్లు తుడుచుకోవాలి, గిన్నెలు తోముకోవాలి. ఇగో ఆ బెడ్ మీద ఉన్న రగ్గులు మడత పెట్టాలి. పదండి పదండి, వచ్చేస్తున్నాడండి అంత అన్నాడు. నిన్ను ఎత్తుకోవాలమ్మ నేను. మరి నీకు చెప్పులు వేసుకున్నావుగా, నడవాలి కదా. నడవాలిగా నువ్వు. చెప్పులు ఎందుకు వేసాను నీకు నేను?
అక్క నేనే.
అక్క నువ్వు వెళ్తారు స్కూల్కి.
ఆడుతున్నా వియాన ఆడుకున్నా దా వియాన వియాన వియాన
లంచ్ బ్యాగ్ ఎక్కడోటి ఇక్కడోటి ఇద్దరు తగిలించుకున్నారా? ఒక చోట తగిలించుకోవాలి. సరేలే అయితే బస్సు వస్తుందేమో చూద్దాం. అది అక్కడది బస్సు అన్నీకి ఫోన్ చేయనా? బస్సు అన్నీకి వెళ్ళండి, అక్కడ వరకు వెళ్ళి చూసిరండి.
దా అక్కడ వరకు వెళ్ళి చూసొద్దాం వియాన. అమ్మ ఇద్దరికి పూలు పూసినాయి అమ్మ.
వెళ్ళండి వెళ్ళండి, ఇద్దరికి చూసిరండి.
అమ్మ మేము వేసిన చెట్టుకి పూలు పూసినాయి ఇద్దరికి ఒకేసారి. అయ్యో అయ్యో డబ్బా.
ఏయ్ అయ్యా ఏరా పిల్లోడు ఏం పరిగెట్టుకో. ఏ ఈరోజేగా కంగారు పడిపోతున్నారా? ఈరోజే కదా, రోజు పిల్లలు అక్కడికి వచ్చే ఉంటారుగా. ఒక్కొక్కరి కోసం గంటలు గంటలు ఆపుతారు బస్సు. వాళ్ళ పిల్లలు వచ్చే వరకు, మా పిల్లలు వచ్చే వరకు ఆగదు. అక్కడ కంగారు పట్టరు. ఎందుకంటే ప్రెసిడెంట్ గారు మనవాళ్ళు కదా మరి, అందుకని అక్కడ కంగారు పడరు నాన్న. మనకే కంగారు పడిపోతారు. ఇక్కడే ఉన్నారు పిల్లలు. ఓ కండక్టర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు. ఉన్నవాళ్ళకి ఒకలాగా, లేని వాళ్ళకి ఒకలాగా వీళ్ళు చేసేది. ఇందా వాళ్ళు ప్రెసిడెంట్ గారు మనవాళ్ళు కాబట్టి అలా మనవాళ్ళ గురించి గంటలు గంటలు ఉంటుంది బస్సు.
ప్రెసిడెంట్ గారి మనవడు ఎవరండి?
ఆ చిన్నబాబు అది వాళ్ళు ఉన్నారు కదా,
ఆ, ఆ.
ఫిష్ బొమ్మమ్మ అది. ఆడుకో. అక్కడ స్కూల్కి వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత మనకైతే పక్కలు సదిరేసుకుని ఇల్లు తుడిసేసుకొని పనులు అయిపోయినాయి.
ఇస్తున్నాను ఆగు తల్లి, నీకు ఇస్తాను ఆగమ్మ, ఆడొక బంగారు తల్లి. అన్నీ చదిరేసుకున్నాను కదా, ఇల్లు తుడిచేసాను. వచ్చేస్తున్నాను ఆగు, వచ్చేస్తున్నాను ఆగు. బట్టలు నానబెడతాను, ఇంక బట్టలు ఉతకాలి. ఇంకా బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, ఈ రెండు పనులు ఉన్నాయి. ఇంకా ఈ రెండు పనులు అయిపోతే ఇక సాయంత్రం వరకు ఖాళీ. సో ఓకేనా? ఏదమ్మా నీ ఫిష్ బొమ్మ చూపించు, నీ ఫిష్ బొమ్మ చూపించు. ఏ బాగుందిరా, చాలా బాగున్నదిరా తల్లి. బట్టలు ఉతకాలన్నా పనులు చేయాలన్నా ఓపిక ఉండాలి కదా. అందుకోసమైతే ఈరోజు బయట నుంచి బజ్జీ తెప్పించుకున్నాను. బజ్జీ నాకు చాలా ఇష్టమని. అల్లం చట్నీ, బజ్జీ. అది చూడు బాగుందమ్మా బజ్జీ, సూపర్ అన్న. సరే బాగుందా? నేను తింటానమ్మా, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. చట్నీ వేసుకుని చట్నీతో తింటానే. మీరు టిఫిన్ చేశారండి? నేనైతే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. అల్లం చట్నీ చక్కగా చాలా బాగుంది, స్పైసీ స్పైసీగా ఉంది, చాలా బాగుంది చట్నీ. ఇవి తినేసి బట్టలు చకచకా ఉతికేసి అంట్లు చకచకా తోమేసి తర్వాత పిల్లల కోసం వెయిటింగ్. నాకు పెడుతున్నావమ్మా, నేను తిన్నా, నాకు పెడతావా? వెళ్ళొచ్చాను, నేను తింటా. Thank you తల్లి. మా పాప చూసారండి, నా కోసం చట్నీ పెట్టి టిఫిన్ పెడుతుంది నాకు మా బేబీ. Thank you తల్లి. ఇవన్నీ ప్యాంట్లు, ఇవన్నీ షర్ట్లు, అవన్నీ ఉతకాలి ఇప్పుడు. అంట్ల పని అయ్యింది, గిన్నెల పని అయ్యింది కాబట్టి ఇప్పుడు. ఏ తల్లి ఏం తెచ్చావు? పప్పా? ఇందా దరా వాళ్ళకి పోయికమ్మా, శుభ్రంగా తుడిచాను కదా వంపకే. దయట్రా, ఏం పప్పు తింటున్నావమ్మా చూపించు. ఏ బాగుందమ్మా. వంపకమ్మా, మంచం మీద వంపకే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర ఆడోళ్ళు? ఖాళీ ఖాళీ. మీ ఆవిడ ఏం చేస్తుంది ఇంటి దగ్గర అంటే ఏం చేస్తుంది? ఖాళీ అంటారు. ఈ పనులన్నీ ఎవరికైనా తెలుస్తాయా? ఇవన్నీ ఇన్ని పనులు చేసుకోవాలి తెల్లారి లెగిసి. ఇవేమీ ఎవరికీ తెలీదు. ఏమన్నా అంటే ఖాళీ. ఈ పనులన్నీ ఎవరు చేస్తారు మరి ఖాళీగా ఉంటే?
ఎవరొచ్చారు? ఇదా.